మాజీ మంత్రి పంతం పద్మనాభం సేవలు అభినందనీయమని మాజీ ఎమ్మెల్యే పంతం మోహన్ గాంధీ, janasena నాయకులు పంతం పద్మనాభం నాటక పరిషత్ సభ్యులు ఆకుల వెంకటరమణ పేర్కొన్నారు. మాజీ మంత్రి పంతం పద్మనాభం తొంభై తొమ్మిదవ జయంతిని ఘనంగా నిర్వహించారు. తొలుత బుర్రా పద్మనాభం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ
శ్రీ పంతం పద్మనాభం గారి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా మరి కల్పనా టాకీస్ సెంటర్లో ఆయన కాంస్య విగ్రహానికి పూలమాలలేసి ఎంతో ఘనంగా జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి బుర్రా పద్మనాభం గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా పంతం మోహన్ గాంధీ గారు విచ్చేసి మరి జిల్లా నుంచి అనేక మంది ఆయన అభిమానులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి పంతొమ్మిది వందల అరవై నుంచి రెండు వేల సంవత్సరం వరకు నాటక పరిస్థితి స్థాపించి నలభై సంవత్సరాల సుదీర్ఘ నాటక పరిస్థితిని నడిపించారంటే ఆయనకు ఆయనే సాటి. మరి ఆయన ఈ రాష్ట్ర మంత్రి కింద పనిచేసి కనీసం ఒక రూపాయి కూడా సంపాదించకుండా ఆయన యావ ఆస్తి కూడా మరి దారాదత్తం అంటారో, మరి దానం అంటారో, లేకపోతే ప్రజల కోసమే ఈ మరి ఈ కార్యక్రమం చేయడం గొప్ప విశేషమని సందర్భంగా చెప్తున్నాను. నూటికో కోటికో ఇటువంటి ఒక్కరు మరి చిరస్మరణీయులు. అటువంటి వ్యక్తి మరి ఈరోజు జయంతి జరుపుకోవడం మాకు నిజంగా చాలా సంతోషకరం. మరి ఆయన ప్రియ శిష్యుడు శ్రీ
పంతొమ్మిది వందల అరవై నుంచి రెండు వేల వరకు రాజకీయాలలో ఉండి ప్రజలకు సేవలందించడం జరిగిందని, ఆయన ఆస్తిని పేద ప్రజలకు దానం చేయడం జరిగిందన్నారు. నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ రెండు వరకు సూర్యకళా మందిరంలో రాష్ట్ర స్థాయి నాటక పోటీలు నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాళ్ల వెంకటరామకృష్ణ, ఉంగరాల వెంకటేశ్వరరావు, తాళ్లూరి రాజు, కుక్కల పోతురాజు, దాట్ల గాంధీరాజు, బాబి కామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.